ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనం sri chaitanya college దగ్గరలో ఉన్నాము. అండ్ యోగనందిని చావుకు గల కారణాలు ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలనే ఉద్దేశంతో చాలా మంది రావడం జరిగింది. అండ్ విద్యార్థి సంఘాలకి సంబంధించినటువంటి చాలా మంది అయితే రావడం జరిగింది. అండ్ ఏబీవీపీకి సంబంధించినటువంటి చాలా మంది అయితే రావడం జరిగింది. అండ్ వీళ్ళలో ప్రత్యేకంగా ఒక పాప కూడా వచ్చింది. అండ్ తను ఎందుకు రావడం జరిగింది, అసలు రావడానికి రీజన్ ఏంది అంటే, మగాళ్ళు సైతం రాని సందర్భంలో ఒక లేడీ అయి ఉండి ఒక అమ్మాయి చావుకి గల కారణాన్ని ఏంటో తెలుసుకోవాలి. అండ్ దానికి తోడు భవిష్యత్తులో ఇలాంటి అమ్మాయిల చావులు ఉండకూడదని చెప్పేసి ఆకాంక్షించి ఇక్కడికి రావడం జరిగింది. అండ్ చెప్పరా, నీ పేరేంట్రా?
నా పేరు గీతాంజలి.
ఓకే, గీతాంజలి. అండ్ ఇక్కడ ప్రత్యేకంగా నువ్వు కూడా రావడానికి రీజన్ ఏదైనా ఉందా?
7, 7:30 సమయానికి ఇక్కడ యోగానందిని తను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. విద్యా సంస్థ తనని హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ తన తల్లిదండ్రులకు కూడా తన మృతి చనిపోవడం గురించి కూడా తెలియచేయలేదు. ఇలాంటి ఆత్మహత్యలు sri chaitanya ఇలాంటి కార్పొరేట్ సంస్థల్లోనే జరుగుతున్నాయి. ఇలానే ఎంతో మంది ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. వాళ్ళకి రక్షణ లేదు. కార్పొరేట్ సంస్థల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. లోపల ఏమన్నా సార్ల వల్ల ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే వాళ్ళు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారా, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పుకున్న ఫ్రెండ్స్ బయట చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు. వాళ్ళని భయపడే స్థితి నుంచి మనం బయటకు తీసుకొచ్చి నిజాలేంటో మనం బయట పెట్టాలి. ఇలాంటి ఆత్మహత్యలు ముందు ముందు జరగకుండా మనం చూసుకోవాలి. ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి అనే కారణాన్ని నేను తెలుసుకోవాల్సిందే. ఆ యోగానందిని కనుక ఇప్పుడు కనుక న్యాయం జరగకపోతే ఏబీవీపీ అసలు నిద్రపోదు. యోగానందిని న్యాయం జరగాల్సిందే. తను చనిపోవడానికి కారణం ఏంటో మేము తెలుసుకోవాలి.
యాజమాన్యం, కార్పొరేట్ యాజమాన్యాలు ఏమన్నా తోడ్పాటు ఇబ్బంది పెడుతున్నాయా? ఏ కారణం చేత పిల్లలు చనిపోతున్నారు చెప్పండి.
వాళ్ళు చదువు ఒత్తిడి చేస్తుంటారు. క్లాసులలో మార్కులు సరిగ్గా రావట్లేదు అనేసి, అమ్మమ్మ సరిగ్గా చదవట్లేదు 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 అనేసి వాళ్ళని ఒకటే ఒత్తిడి చేస్తూ ఉంటారు. తను ఇప్పుడు J6 సెక్షన్లో ఉండేదంట, కొంచెం చదివి J3 సెక్షన్లోకి వచ్చింది. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ J1 సెక్షన్లోకి వెళ్ళారంట. తను మానసికంగా కొంచెమైనా బాధపడి ఉండొచ్చు. నా ఇద్దరు ఫ్రెండ్స్ J1లోకి వెళ్ళారు, నేను J3లో. అలా బాగా చదివే వాళ్ళని తీసుకెళ్ళి ఒక సెక్షన్లో ఉంచి, బాగా చదవని వాళ్ళని తీసుకుపోయి ఏదో కింద సెక్షన్లో ఉంచి వాళ్ళని అలా మానసికంగా గురి పెడుతుంటే వాళ్ళు బాధపడరా? అది ఆలోచించరా?
అంటే ఫీజుల నెపంతో కానీ విద్యార్థుల
ఫీజుల దగ్గరకు వచ్చేసరికి ఒక్క రోజు లేట్ అయితే చాలు, ఫీజు ఎగ్జామ్ రాయనికుండా ఆపేస్తారు, క్లాసుల్లోకి రావడం ఆపేస్తారు. లేదంటే ఒకటే ఫీజులు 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 అని ప్రతి ఒక్క విద్యార్థిని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒక్కరోజు ఫీజు లేట్ అయితే చాలు వాళ్ళని ఎగ్జామ్ రానికుండా అక్కడ డోర్ ముందే అక్కడ క్లాస్లోకి రాని కూడా ఆపేస్తారు.
మరి ఇట్లాంటి విద్యా సంస్థల పట్ల విద్యార్థి సంఘ నాయకులుగా, యాజ్ ఏ ఏబీవీపీ నాయకులుగా మీరు ఏం మార్పు కోరుకుంటున్నారు ఈ సమాజంలో?
ప్రతి ఒక్క విద్యా సంస్థ ఇప్పుడు ఇందాక చెప్పినట్లు క్లాసులలో సార్లు వల్ల ఏమైనా ఇబ్బంది పడి ఉండవచ్చు. మహిళలు ఉన్న కాలేజీలలో మహిళా ఉద్యోగులు మాత్రమే ఉండాలి. మహిళా కాలేజీలు అన్నప్పుడు మహిళా ఉద్యోగులే ఉండాలి. అది కంబైన్ కాలేజ్ అన్నప్పుడు సార్లు ఉంచుకోండి, సార్లని ఫ్యాకల్టీగా పెట్టుకోండి. మహిళా కాలేజ్ అన్నప్పుడు మహిళా ఫ్యాకల్టీని మాత్రమే మీరు పెట్టుకోండి. కాబట్టి మహిళలకు కూడా చాలా సేఫ్టీగా ఉంటుంది.
సో ఓవరాల్గా ఇప్పుడు ఈ పాప మృతి పట్ల గతంలో కూడా చాలా విద్యార్థి ఆత్మహత్యలు జరిగాయి. ఈ sri chaitanya కావచ్చు, నారాయణ కావచ్చు, విద్యా సంస్థలలో ఈ హత్యలన్నింటినీ మీరు ఆత్మహత్యలుగా భావిస్తున్నారా లేదా కార్పొరేట్ కళాశాల హత్యలుగా భావిస్తున్నారా?
కార్పొరేట్ హత్యలే అండి. ఎందుకంటే వాళ్ళని మానసికంగా గురి పెడుతున్నారు కదా, మానసికంగా గురిపడి వాళ్ళు కార్పొరేట్ సంస్థలు చేస్తున్నవే ఇవన్నీ.
సో ఓవరాల్గా ఈ ఆత్మహత్య పట్ల మీ కార్యాచరణ ఎలా ఉండబోతోంది? మీ యాజ్ ఏ ఏబీవీపీగా మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు కనుక యోగానందకి కనుక న్యాయం జరగకపోతే మేము కనుక పెద్ద ఎత్తున మేము ఉద్ధరిస్తాం పక్కా.
న్యాయం అంటే టైప్ ఆఫ్ ఏ న్యాయం కోరుకుంటున్నారమ్మా? అంటే యాజమాన్యం పైన మీరు విద్యార్థి సంఘంగా కేసులు పెట్టబోతున్నారా?
తను చనిపోవడానికి కారణం ఏంటో మాకు.